అందెశ్రీ గారి గేయం పైన గాడిద కూతలు కూస్తున్న గాడిద కొడుకులకి, రాష్ట్ర చిహ్నం పైన చిల్లర చేష్టలు చేస్తున్న చిల్లరగాళ్ళకి నేనొకటే అడగదలుచుకున్నా. పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు అసలు ఈ దేశంలోనే ఎవడూ దీక్ష చేయనట్టు, ఎవడూ చేయనట్టు ఎంతో గొప్పగా సిద్దిపేట వాళ్ళే చేసిర్రని చెప్పుకునే మనం దాని చిహ్నంగా ఒక దీక్షా దివాస్ అని సిద్దిపేటలో పైలాన్ ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని నాలుగు తారీఖు జూలై రెండు వేల పదిహేనులో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఓపెన్ చేసిపోయిండు. ఇవాళ ఆ దీక్షా పైలాన్ ఎక్కడుంది? నూతన బస్టాండ్ కోసం దాన్ని కూల్ చేసి నామరూపాలు లేకుండా చేసిన ఉద్యమ ద్రోహి ఇక్కడ ఉన్న హరీష్ రావు. ఇప్పుడు ఈయనే ఉన్న వాళ్ళని లేని వాళ్ళని ఈడ కీరవాణి అని, లేకపోతే చిహ్నంలో తోరణాలు లేవని ఈయన చిల్లర చేష్టలు చేస్తుంటాడు. కానీ మీ టీఆర్ఎస్లో తెలంగాణను తీసేసినట్టు ఇవాళ సిద్దిపేటలో దీక్షా దివాస్ పైలాన్ని తీసేశారు. దానిపైన కొన్ని కోట్ల రూపాయల డబ్బు కాజేసి నాలుగు రోజుల పండగగా దాన్ని ఏర్పాటు చేసి ఎవరిని అడిగి తీసేశారు? దీక్షా దివాస్ పైలాన్ని సిద్దిపేట ప్రజలను అడిగి తీసేసిరా? పదిహేను వందల ముప్పై ఒక్క రోజుల దీక్షని మీ సొంత అవసరాల కోసం, మీ నిర్మాణాల కోసం ఇవాళ తీసి అవతల పాడేశారు. ఇలాంటి వాళ్ళు అమరవీరుల గురించి మాట్లాడితే రేపు ప్రజలు చెప్పుతో కొడతారు. జూన్ రెండు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతో గొప్పగా చేస్తుంది ఈ కార్యక్రమాన్ని. చాతనైతే వచ్చి మీరు దాంట్లో ఒక భాగస్వామి కండి. కానీ ఈ అమరవీరుల స్తూపాలు కూల్చిన మీరు, అమరవీరుల శవాల మీద పేలాలు ఎరుక తిన్న మీరు ఇవాళ తెలంగాణ గురించి మాట్లాడితే నోటితోటి నవ్వరు ఎవరు కూడా. జనం గమనిస్తున్నారు. సిద్దిపేట దీక్ష దివాస్ పైలాన్ ఎక్కడా అని ప్రశ్నించండి. ఎవరిని అడిగి తీసినామని ప్రశ్నించండి.